Hi yes, welcome to Eye TV Entertainments. ప్రస్తుత కాలంలో అనేక మంది ఆన్లైన్ సహా పలు చోట్ల వస్తువులను కొనుగోలు చేస్తుంటారు. అయితే వస్తువులకు వారంటీ గురించి అడిగిన సందర్భాలు కూడా ఉంటాయి. మరికొన్ని చోట్ల ఉత్పత్తులకు Guarantee ఉందా అని కూడా మనం ప్రశ్నిస్తూ ఉంటాం. అయితే ఈ వారంటీ, Guarantee అనే పదాలు వినడానికి ఒకే విధంగా ఉంటాయి, కానీ వాటి మధ్య వ్యత్యాసం ఏంటి అనేది చాలా తక్కువ మందికి తెలిసి ఉంటుంది. అసలు ఈ వారంటీ, Guarantee అంటే ఏంటి, వేటి వల్ల మనకు ఎక్కువగా యూజ్ ఉంటుంది అనే విషయాల్ని వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. వారంటీ అనేది ఒక రకమైన రాతపూర్వక పత్రం. మీరు ఏదైనా వస్తువును కొనుగోలు చేసినప్పుడు లేదా ఏదైనా సేవను పొందుతున్నప్పుడు తయారీదారు ద్వారా మీకు వారంటీ కార్డు ఇస్తారు. దానిలో ఉత్పత్తిలో ఏదైనా రకమైన లోపం లేదా నష్టం, సేవలో ఏదైనా సమస్య ఉంటే మీకు రిపేర్ చేసి ఇస్తారు. దీనికోసం మీ నుంచి ఎలాంటి అమౌంట్ను వసూలు చేయరు. తయారీదారు తన సొంత ఖర్చుతో వస్తువులను రిపేర్ చేసి ఇస్తారు. ఇక Guarantee, ఉత్పత్తి నాణ్యత తక్కువగా ఉండడం లేదా చెప్పిన ప్రకారం అవసరాలను తీర్చడంలో ఆ వస్తువు విఫలమైతే వినియోగదారుడు ఆ ఉత్పత్తిని మరమ్మతు చేయించుకోవచ్చు లేదా తిరిగి కొత్తది పొందవచ్చు. అందుకోసం తయారీదారు లేదా కంపెనీ వినియోగదారులకు ఇచ్చే హామీ పత్రాన్ని Guarantee అంటారు. దీనికోసం కూడా డబ్బు చెల్లించాల్సిన అవసరం లేదు. అయితే రెండింటికి తేడా ఏంటంటే వారంటీలో ఇచ్చిన సమయం తర్వాత రిపేర్ కోసం డబ్బు చెల్లించాల్సి ఉంటుంది. వారంటీలో మీ ఉత్పత్తిని మరమ్మతు మాత్రమే చేస్తారు, కొత్తది పొందలేరు. వారంటీలో ఇచ్చిన సమయం తర్వాత గడువు పెంచుకునే అవకాశం ఉంటుంది, కానీ గ్యారంటీలో అలా ఉండదు. Guarantee రాతపూర్వకంగా లేదా మౌఖికంగా ఉండవచ్చు. Guarantee సమయంలో వస్తువుల్లో ఏదైనా లోపం ఉంటే పూర్తి డబ్బును లేదా వస్తువును తిరిగి పొందవచ్చు, కానీ ఇది వారంటీ విషయంలో ఉండదు. Guarantee విషయంలో మీకు ఎల్లప్పుడూ కార్డు ఉండాల్సిన అవసరం లేదు, వస్తువులకు సంబంధించిన బిల్లు ఉంటే సరిపోతుంది. ఇది గ్యారంటీకి వారంటీకి ఉన్న తేడా. ఈ తేడా తెలుసుకుంటే మనం ఏదైనా వస్తువులను కొన్నప్పుడు యూజ్ చేసుకోవడానికి వీలవుతుంది. Thank you for watching this video. ఇటువంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్స్తో కూడిన వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ Eye TV Entertainments.